ఒక బిడ్డ పుడితే ప్రపంచంలోకి ఒక కొత్త వెలుగు వస్తుంది అంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఆ పుట్టిన ఆ చిన్నారుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఆ పుట్టిన చిన్నారులు పుట్టగానే మాట్లాడలేరు, నడవలేరు, కనీసం ఎవరికీ చెప్పలేరు. కానీ వాళ్ళ శరీరంలో జరిగే విషయాలు, వాళ్ళ మైండ్లో జరిగే మ్యాజిక్ చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఒకసారి మీరే ఆలోచించండి, బిడ్డ మన కళ్ళ ముందు ఎదుగుతుంది అంటే తనలో రోజుకు ఎన్ని లక్షల రహస్యాలు దాగి ఉంటాయి. ఆ పుట్టిన బేబీస్ అసలు ఏం చూస్తారు, అసలు ఏం ఆలోచిస్తారు, వాడి యొక్క చూసే చిన్న చూపులో ఎంత శక్తి ఉంటుంది అనే ఎన్నో ప్రశ్నలు మనం ఈ వీడియోలో పుట్టిన బేబీస్, అదే బ్రో చిన్నారుల గురించి మీరు ఎప్పుడు ఊహించని, ఇంతవరకు తెలియని కొన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్ అయితే చెప్పుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి, ప్రతి ఒక్క మనిషి కూడా చిన్నపిల్లల్లో జరిగే మార్పులను సైన్స్ ఆధారంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ఈ వీడియోని ముందు ముందు పేరెంట్స్గా పోతున్న తల్లిదండ్రులకి, అలాగే చిల్డ్రన్స్ ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్కి అయితే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, మనుషుల జీవిత ప్రయాణం మొదలయ్యే ఆ మొదటి దశలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం పదండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, సబ్స్క్రైబ్ చేశారుగా, ఓకే చలో పదండి వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఈ ఫోటోను చూస్తే మీరు ఖచ్చితంగా నమ్మలేరు. ఇది ఎప్పుడు తీసారో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఒక చిన్న బేబీ తాడు కట్టిన బాస్కెట్ బాల్ లా ఒక బిల్డింగ్ విండోకి వేలాడుతూ ఉంటే మీకేమనిపిస్తుంది? నిజంగా అయితే ఏంటి పిచ్చితనం, ఏంటి ఎర్రితనం అనిపిస్తుందా లేదా? కానీ నిజానికి ఒకప్పుడు ఇలాంటి ప్రాసెస్ అయితే ఉంది. ఎస్, ఇది నిజంగా ఉంది. దీనినే హెల్త్ కేర్ టెక్నిక్ అంటారు. ఇది 1920లో అమెరికాలో వాడిన ఒక పద్ధతి. ఇక్కడ కనిపించే వాటిని బేబీ కేజెస్ అంటారు. ఈ బేబీ కేజెస్ అంటే ఒక వైర్ మోషన్ కేస్ విండోకి వేలాడేలా అమర్చేవారు. ఆ అమర్చిన దాని లోపల ఒక చిన్న బిడ్డనైతే పడుకోబెట్టేవారు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అలా ఎందుకు చేస్తున్నారు, వీళ్ళకి తిక్క అనేసి అనుకోవచ్చు. కానీ అలా ఎందుకు చేసేవాళ్ళు అంటే న్యాచురల్ ఎయిర్, ఫ్రెష్ ఎయిర్ కావాలన్న నమ్మకంతో అప్పట్లో అలా అయితే చేసేవాళ్ళు. అంతేకాదు అప్పట్లో అదొక హెల్త్ కేర్ మిషన్లో అయితే భావించేవాళ్ళట. 1900 ఆరంభంలో ట్యూబర్క్లోసిస్, టీబీ అనేది చాలా అయితే వేగంగా విస్తరించేదట. అప్పుడు ఆ వ్యాధిని నివారించడానికి ఫ్రెష్ ఎయిర్ లేదా సన్లైట్ను ఈ వ్యాధిని ఎక్కువగా తగ్గిస్తాయని చెప్పేసి అక్కడున్న వాళ్ళు ఎక్కువగా నమ్మేవారు. సో అలా ఈ విధంగా అయితే బేబీస్లకు మంచి ఆరోగ్యం కోసం ఇలా ఒక ఓపెన్ ఎయిర్ కేజ్ని అయితే వాడేవారు. నిజంగా అసలు ఆ పద్ధతి చాలా క్రేజీగా ఉంది కదా. కొన్ని ప్రపంచ యుద్ధాలు మొదలయ్యాక ఈ విమాన దాడుల భయంతో అయితే ఈ పద్ధతిని అయితే మానేశారు అప్పుడు. అంతేకాకుండా కార్ ట్రాఫిక్ భారీగా పెరగడం, భద్రతా సమస్యలు ఎక్కువగా రావడంతో ఈ బేబీ కేజెస్లను 1950 తర్వాత దీని యొక్క వాడకాన్ని పూర్తిగా తగ్గించేశారు. మనం ఇప్పుడు వినే నౌ ఏ డేస్ బేబీ మానిటర్లు ఆర్ ఇండోర్ నర్సరీలు అవన్నీ కూడా వాటిని బేస్ చేసుకుని వచ్చినవే. కానీ ఎంతైనా అప్పట్లో ఆ విండోకి వేలాడే బిడ్డ అనే దాన్ని చూస్తే కొంచెం విచిత్రంగానే ఉంటుంది. దానికి సంబంధించింది మీరేమంటారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనం అనుకుంటాం బిడ్డ పుట్టగానే కేవలం ఏడుస్తుంది అని, కానీ ఆ ఏడుపులో కూడా ఒక భాష, ఒక రాగం ఉందని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇక్కడ ఒక న్యూ సైంటిఫికల్ రీసెర్చ్ చెప్తుంది, బిడ్డలు పుట్టిన రెండో రోజు నుంచే తల్లిదండ్రులు ఏదైతే మాట్లాడతారో ఆ మాట్లాడే భాషా స్వరంతోనే అయితే ఏడుస్తారు. అంటే బిడ్డ పుట్టే ముందే తల్లి గర్భంలో తన గుండె చప్పులను వింటూ పెరుగుతుంది. అలాగే తను మాట్లాడే భాషని ఒక టోన్లా గమనిస్తూ గుర్తుపెట్టుకుంటుంది. ఈ ప్రాసెస్ నే auditory imprinting అంటారు. ఇది ఒక మానసిక పురోగతికి ఒక మైలురాయి లాంటిది. ఇలా ఈ విధంగా పుట్టిన బేబీ ఏడుపుతో అయితే తన యొక్క భాష పిలుపు, మదర్ టంగ్ అనేది తన జీవితంతో మొదలవుతుంది. ఇలా ఈ విధంగా ప్రపంచానికి ఇచ్చే ఒక తొలి సందేశం. ఫ్యాక్ట్ నెంబర్ 3, మీ బేబీ పుట్టిన కొద్ది రోజులకే ఈత కొట్టగలదా? అదేనండి, మనం చాలా సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూ ఉంటాం, యూట్యూబ్లో ఆర్ పిల్ల ఇలా ఇలా ఈత కొట్టుకుంటూ తేలుకుంటూ కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం షాక్ అవుతాం, అరే భలే స్విమ్మింగ్ చేస్తుంది అని చెప్పేసి. పుట్టిన పిల్లలకి వెంటనే అయితే ఈత అనేది రాదు. దీనికి సంబంధించి సైన్స్ ఏం చెప్తుంది అంటే, బిడ్డలు పుట్టిన వెంటనే వాళ్ళు ఈత కొట్టగలిగేలా అయితే ఉండరు, అలా పుట్టరు కూడా. కానీ మనకి ఇప్పుడే ఒక డౌట్ వస్తుంది, మరి మనం చూసేదంటే ఏంటి, మనం వీడియోస్లో వాటిలో ఇట్లా చూసాం కదా అనేసి. అది నిజమైన స్విమ్మింగ్ కాదంట, అది స్విమ్మింగ్ రిఫ్లెక్సెస్ అయితే ఉండవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నారు. అంటే ఎగ్జాంపుల్కి ఈత కొట్టే టైంలో మన ముక్కులోకి వాటర్ పోతున్నప్పుడు మనం స్వయంగానే శ్వాస అయితే ఆపేస్తాం, అలా డైవింగ్ రిఫ్లెక్షన్ అయితే జరుగుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్ అయితే చిన్నపిల్లలకి నీళ్ళలో వదిలేసినప్పుడు వాళ్ళు కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆటోమేటిక్ రిఫ్లెక్స్లు మాత్రమే. మీరు నేను అనుకున్నట్టు అది నిజమైన స్విమ్మింగ్ అయితే కాదు. ఈ స్విమ్మింగ్ అనేది ఒక మెదడు నేర్చుకోవాల్సిన అసలైన నిజమైన ఒక స్కిల్. అట్లీస్ట్ 2 నెలల తర్వాత అయితే చిన్నపిల్లలను నీటిలోకి తీసుకెళ్ళాలి. అది కూడా 32 డిగ్రీలు కలిగిన ఉష్ణోగ్రతతో ఉన్న నీటిలో మాత్రమే తీసుకెళ్ళాలి. అప్పుడే ఆ చిన్నపిల్లల యొక్క ఆరోగ్యం కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మీరు మీ పిల్లల్ని అలా తీసుకెళ్ళినప్పుడు అలా నిర్లక్ష్యంగా అయితే అసలు వదిలేయకండి. వాళ్ళపై అనుక్షణం ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఫ్యాక్ట్ నెంబర్ 4, మీలో చాలా మందికి కూడా ఈ విషయం తెలియదు. అదేంటి అంటే, ప్రెగ్నెంట్తో ఉన్న ఆడవారు 16వ వారం వచ్చేసరికి మీ కడుపులో ఉన్న బేబీకి శబ్దాలు వినిపించడం మొదలవుతుంది. మీరు తీసుకునే ఊపిరి, మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే ప్రతి ఒక్కటి కూడా మీ కడుపులో ఉన్న బేబీకి స్పష్టంగా అయితే వినిపిస్తాయి. మీరు నెమ్మదిగా మాట్లాడే మాటలు, పాడే పాటలు, మీరు ప్రేమతో తాకే స్పర్శ, ఇవన్నీ కూడా తన మెదడు వరకు చేరుతాయి. అందుకే మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మీ బేబీతో మాట్లాడండి, ఆ బేబీని ముద్దుగా పిలవండి. అలా చేయడం వలన లోపల బేబీ మెదడు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకొన్ని వారాల తర్వాత మీరు చెప్పే మాటలకు వాళ్ళ నుంచి రియాక్షన్ అయితే ఉంటుంది. I mean తల తిప్పడం, కదిలించడం లాంటివి చేస్తుంది. మీ బేబీకి గొంతు రాకముందే మీ స్వరం ఆమెకి వినిపించే మొదటి ప్రపంచం అవుతుంది. ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఒక బిడ్డ పుట్టడం అనేది ఒక నూతన జీవన ప్రయాణానికి ఒక మొదలు. ప్రతి ఒక్క తల్లి గర్భంలో 9 నెలలు చీకటి నిశ్శబ్దంలో ఉండిన ఆ చిన్న బేబీకి ఒక్కసారిగా బయటికి రాగానే ఒకేసారి వెలుగు, చలి వాతావరణం, శబ్దాలు, ఈ కొత్త వాసనలు, బహుశా ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. అందుకే బిడ్డలు బయట ప్రపంచానికి పూర్తిగా అలవాటు పడేందుకు సుమారు 3 నెలల టైం పడుతుంది. ఈ మొదటి 3 నెలల్లో తల్లిదండ్రులు ఇచ్చే ప్రేమానురాగాలు, నేర్పించే మాటలు ఇవన్నీ కూడా ఆ బిడ్డ యొక్క భద్రతను మరింతగా పెంచుతాయి. ఒక తల్లి గుండె చప్పుడు విని పెరిగిన ఆ బిడ్డకి ఆ 3 నెలల్లో మీ ఒడిలో ఉండడం చాలా భద్రంగా అనిపిస్తుంది. మీ కళ్ళను చూస్తూ, మీ వాసనను ఆస్వాదిస్తూ, మీ చర్మాన్ని తాకుతూ, మీ బేబీ ఈ ప్రపంచాన్ని చూస్తూ అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతుంది. అందుకే మీరు చూపించే ఆ ప్రేమే మీ బిడ్డకి ఒక తొలి ప్రపంచం. ఆ ప్రేమే మీ బిడ్డ యొక్క తొలి మాట. దీని గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ 5 ఫ్యాక్ట్స్ విన్న తర్వాత నీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much. మళ్ళా కలుద్దాం. Signing off, Mariupdater.